Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో ysr cheyutha పథకానికి సంబంధించి ఒక రెండు కొత్త అప్డేట్స్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఈ ysr cheyutha పథకానికి సంబంధించి గత 7 నెలల నుంచి మనం చూసుకున్నట్లయితే ఈ పథకాన్ని వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ వస్తున్నారు మన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈ నెల 26వ తేదీ కుప్పంలో విడుదల చేస్తామని అయితే చెప్పడం అయితే కూడా జరిగింది. కానీ ఆ డేట్ కూడా మళ్ళీ వాయిదా అయితే వేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈ ysr cheyutha పథకానికి సంబంధించిన 18,750 రూపాయలు అనేది ఈ పథకం అనేది ఖచ్చితంగా అమలు చేస్తారా లేకపోతే పూర్తిగా రద్దు అయితే చేస్తారా అనేసి చాలామంది డౌట్ పడుతున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ పథకం అనేది ఖచ్చితంగా రద్దు అవుతుందని చెప్పుకోవచ్చు. 90% ఈ పథకము పూర్తిగా రద్దు అయితే అవుతుంది. ఎందుకు, ఏంటి కారణం ఏంటో కూడా నేను మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఈ ysr cheyutha పథకానికి సంబంధించి మనకు మార్చ్ 2వ తేదీ నుంచి ఎలక్షన్ కోడ్ అంటే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. స్టేట్ గవర్నమెంట్ అయినా సరే, సెంట్రల్ గవర్నమెంట్ అయినా సరే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఏ పథకానికి సంబంధించి కూడా డబ్బులు అనేది ఏ పథకము కూడా మనకు అమలు చేయడానికి వీలైతే ఉండదు ఫ్రెండ్స్. ఓకేనా? అందుకోసం నేను చెప్తున్నాను, ఈ ysr cheyutha పథకం అనేది ఖచ్చితంగా రద్దు అయితే అవుతుంది. ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.